తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లకు యూపీఐ, మొబైల్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవల్లో అంతరాయం ఏర్పడింది. ఇవాళ ఉదయం యూపీఐ ద్వారా SBI యూపీఐ ఖాతాలకు డబ్బులు పంపించే ప్రయత్నం చేస్తుంటే సమస్య అయితే ఉత్పన్నమైంది. SBI అన్ని యూపీఐ యాప్ల్లో సమస్య ఎదుర్కొంటోందనే వార్నింగ్ అలర్ట్ చూపించింది. దీంతో అనేక మంది యూజర్లు తమ యూపీఐ లావాదేవీలు జరగడం లేదంటూ సోషల్ మీడియాలో ఫిర్యాదులు చేశారు. అయితే ఓ నెటిజన్ ఫిర్యాదులను గుర్తించిన National Payments Corporation of India తన ఎక్స్ హ్యాండిల్లో స్పందిస్తూ, మీరు ఎదుర్కొంటున్న సమస్యకు సంబంధించి స్క్రీన్ షాట్ ను మాకు పంపించండి, తదనుగుణంగా సహాయం చేస్తామని పేర్కొంది. మరోవైపు ఫినాన్షియల్ ఇయర్ క్లోజింగ్ యాక్టివిటీ వల్ల కొన్ని గంటల పాటు డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉండవని వెల్లడించింది. వార్షిక క్లోజింగ్ యాక్టివిటీ కారణంగా సేవల్లో అంతరాయం కలిగిస్తున్నందుకు చింతిస్తున్నట్లు కస్టమర్లకు మెసేజ్ ద్వారా వెల్లడించింది. అలాగే ఈ సమయంలో ఆర్టీజీఎస్, నెఫ్ట్ ట్రాన్సాక్షన్ల పనితీరు కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. అలాగే యూపీఐ లైట్ విషయానికొస్తే ఏప్రిల్ 1 నుంచే యాక్టివ్ మొబైల్ నెంబర్ రూల్స్ మారుతున్నందున కొంతమంది అంతరాయాల్ని ఎదుర్కొనే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఉదయం నుంచి యూపీఐ సేవలు పనిచేయకపోవటం వల్ల కస్టమర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.